ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖ శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, ఈ గోదా స్తోత్రాన్ని మనం అనుసంధానం చేస్తుంటే ఒక శ్లోకాన్ని మించి ఒక శ్లోకం రసగుళికలాగా కనిపిస్తుంది. అంటే కొంచెం ఆ అనుభూతిని గనక మనం అలవాటు చేసుకుంటే ఇంత మధురమైనటువంటి శ్లోకాలు, ఇన్ని విశేషమైనటువంటి అర్థాలు, అసలు ఈ వేదాంత దేశికుల వారికి ఈ భావాలు ఎలా కలిగాయి? ఆయన ప్రార్థించినట్లుగా ఆండాళ్ తల్లి దయ వలనే అలాంటి రసరమ్య సంభరితాలైనటువంటి స్తోత్రాలని, ఈ శ్లోకాలని ఆయన మనకి అందించి ఉంటారు అనేటువంటి భావం మరొక్కసారి ధృవీకరించుకోవలసి వస్తుంది అనిపిస్తుంది. చూడండి, ఇవాల్టి శ్లోకం మనం చెప్పుకునేటువంటిది 7వ శ్లోకం. ఇందులో అమ్మ నువ్వు చెప్పినటువంటి ఆ తిరుప్పావై గాని ఆ నాచియారు తిరుమొళి గాని అంత తియ్యగా ఉండడానికి కారణము ఏమిటి అనేటువంటి దాన్ని ఒక అందమైన భావంతో చెప్తున్నారు వేదాంత దేశికులు. ఈనాటి శ్లోకాన్ని ఆస్వాదిద్దాం. వల్మీకత శ్రవణతో వసుధాత్మనస్తే జాతో బభూవ సమునిః కవి సార్వభౌమః గోదే కిమద్భుతమిదం యదమీ స్వదంతే వక్త్రారవింద మకరంద నిభాః ప్రబంధాః వల్మీకత శ్రవణతో వసుధాత్మనస్తే. నీ ప్రబంధాల యొక్క స్వారస్యం మాకు అర్థమైందిలే అంటున్నారు వేదాంత దేశికులు. ఏంటి అంటే ఈ భూమాతకి పుట్ట అనేది ఒక చెవి స్థానంలో ఉందిట. అంటే భూమి అంతా ఒక స్త్రీగా సంభావించినప్పుడు ఆ భూమిపై వెలిసినటువంటి పుట్ట ఆవిడికి చెవిలాగా ఉంది అని. అలా ఉన్నప్పుడు అందులోంచి అవతరించినటువంటి మహర్షి ప్రాచేతసుడైనటువంటి వల్మీకం నుంచి పుట్టినటువంటి వాల్మీకి మహర్షి. అంటే వాల్మీకి మహర్షి ఎక్కడ అవతరించాడమ్మా? నీ చెవిలోంచి ఆవిర్భవించాడు. జాతో బభూవ సముని కవి సార్వభౌమః. అలా చెవి నుంచి బయటపడినటువంటి ఆ మహానుభావుడు ఆది కవి అని సంస్కృత వాంగ్మయంలోనే ప్రథమ స్థానంలో నిలిచి కవిలోకంలోనే సార్వభౌముడుగా పేరు తెచ్చుకున్నాడు. సామాన్యుడైనటువంటి కవి కాడు ఆయన. ఆయన్ని ఆ తీయదనానికి మురిసిపోయినటువంటి కవులు కవి కోకిల అని. ఎందుకంటే కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం అన్నారు. కోకిల ఎలాగైతే కూ కూ రవాలు చేస్తుందో అలాగే ఈ వాల్మీకి భగవానులు సాగించినటువంటి శ్రీ రామాయణ రచన ఎంత మధురంగా ఉంది అంటే పాఠ్యే గేయే చ మధురం అని, అది పాఠంగా శ్లోకాలుగా చదువుకున్నా లేక పాటగా పాడుకున్నా కూడా తంత్రీలయ సమన్వితమైనటువంటి ఆ గానానికి, లవకుశులు చేసినటువంటి ఆ శ్రీరామాయణ గానానికి మురిసిపోయినటువంటి సాక్షాత్తు శ్రీరామచంద్రుడు తాను సింహాసనం మీద ఉన్న విషయాన్ని కూడా ఒక్కసారి విస్మరించి, అరే నేనెందుకు ఇక్కడ కూర్చోవడం అని దాన్ని వదిలిపెట్టి సామాన్యమైనటువంటి ప్రజల మధ్యలో కూర్చుని దాన్ని తనివి తీరా ఆస్వాదించాడు. అంత మధురమైనటువంటి రామాయణం అది. అలాంటి రామాయణాన్ని అందించినటువంటి వాల్మీకి అమ్మ ఎక్కడ అవతరించాడు అంటే నీ చెవిలోంచి పుట్టినటువంటి వాడు. తల్లి, నీ చెవిలో నుంచి అవతరించినటువంటి ఒక కవి కవి సార్వభౌముడై ఈ సాహితీ సామ్రాజ్యాన్నంతటినీ కూడా అలా పరిపాలించేస్తూ ఉంటే, మరి నీ ముఖారవిందంలోంచే స్వయంగా వచ్చినటువంటి గ్రంథాలే తిరుప్పావై, నాచియారు తిరుమొళి అనే రెండు దివ్య ప్రబంధాలు కూడా. గోదే కిమద్భుతమిదం యదమీ స్వదంతే వక్త్రారవింద మకరంద నిభా ప్రబంధాః. అమీ ప్రబంధాః, ఈ రెండు తిరుప్పావై నాచియారు తిరుమొళి అనేటువంటి దివ్య ప్రబంధాలు ఉన్నాయే, వక్త్రారవింద మకరంద నిభాహ, ఈ ముఖము నీ ముఖము అనేటువంటి పద్మము, తేనెలూరేటువంటి పద్మములో నుంచి ఈ పాసురాలు వచ్చాయి కాబట్టి అవి అంత తీయగా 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 లోకాన్నంతటినీ కూడా తీపిలో ముంచెత్తుతున్నాయి అంటే అందులో ఆశ్చర్యమేమీ లేదు అంటారు వేదాంత దేశికులు. అంటే పాకములో నుంచే వచ్చినటువంటి వస్తువు అది తీయగా ఉండడంలో ఇంకా ఆశ్చర్యం ఏమీ లేదు అనేటువంటిది. ఇది కృష్ణ పరమాత్మ విషయంలో కూడా మనం ఇలాంటి శ్లోకాన్ని ఒకదాన్ని వింటూ ఉంటాం. యస్య ప్రసాద కలయ కవయోపితేతే శాస్త్రాన్యశాసుః ఇహ తన్మహిమాశ్రితాని కృష్ణేన తేన తదిహ స్వయమేవ గీతం శాస్త్రస్య తస్య సదృశం కిమిహాస్తి శాస్త్రం అని. ఏ పరాత్పరుని యొక్క దయా లేశము చేత లోకంలో మహాకవులు అందరూ కూడా శాస్త్రాన్ని ఆశాసు అత్యద్భుతమైనటువంటి శాస్త్రాలన్నిటినీ కూడా ఈ లోకానికి శాసించారు, అందించారే. అలాంటి కృష్ణేన తేన యదిహ స్వయమేవ గీతం, ఆ స్వయంగా కృష్ణ పరమాత్మ చేతే గానము చేయబడినటువంటి ఆ గీతాశాస్త్రానికి సమానమైనటువంటి శాస్త్రం వేరొకటి ఉందా అనేటువంటి మాట సరిగ్గా ఈ శ్లోకం ఆ శ్లోకం ఎంత ఒకే రకమైనటువంటి మార్గంలో సాగాయా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ భూమాత అంశవి కాబట్టి భూమిలో నుంచి వచ్చిన పుట్ట భూమాతకి చెవిస్థానంలో నిలిచినప్పుడు శ్రోత్రం హేతత్ పృథివ్యాః యద్వల్మీకతః అంటుంది వేదం. అంటే అది శ్రోత్రంలాగా, పుట్ట అమ్మకి చెవిలాగా, చెవిస్థానంగా ఈ తైత్తరీయ యజుర్వేద బ్రాహ్మణం చెప్పేటువంటి మంత్రము అన్నమాట. ఇంకోటి పుట్ట తేనె అనే మాట మనం ఒకటి వింటూ ఉంటాం. పుట్టలో ఒక పట్టు పెట్టి ఆ పట్టు నుంచి గనక తేనె తీస్తే అది అతి స్వచ్ఛత, అతి మాధుర్యం, ఈ రెండు లక్షణాలు కలిగి ఉంటుంది. మరి పుట్టలోంచి వచ్చాడు వాల్మీకి, అందువల్లే రామాయణం అంత స్వచ్ఛంగా జరిగిన కథ జరిగినట్లుగా చూసే శక్తిని బ్రహ్మదేవుడు వాల్మీకి అనుగ్రహించడం వల్ల స్వచ్ఛత ఉంది, మాధుర్యము. ఎంత విన్నా ఎప్పుడు విన్నా రామాయణం అంతా మనకి తెలుసు అనుకుంటాం, కానీ రామాయణంలో లేని వర్ణనలు లేవు. ఒక బాలకాండ తీసుకుంటేనే కొన్ని వందల ఉపాఖ్యానాలు అందులో మనకి కనిపిస్తాయి. జీవన తత్వం, జీవన పోరాటం, మనిషిలో ఉండేటువంటి బయట మనిషి, లోపల మనిషి ఎదురైనటువంటి పరిస్థితులు, మానసిక స్థితులు మొదలైనటువంటి తత్వశాస్త్రం అంతా కూడా ప్రతిఫలించేటువంటి రామాయణము ఒక అద్భుత ఇక్షు రసంలా మనకి, అంటే చెరుకు రసం ఒక సముద్రంలా మనకి కనిపిస్తుంది. అది పుట్ట తేనె. ఎందువల్ల? పుట్టలో నుంచి వచ్చిన ఆయన పెట్టిన తేనె భిక్ష కాబట్టి అది పుట్ట తేనె అని అంటారు. మరి అమ్మ ముఖమేమో సారసము. ఆ సారసం అయినప్పుడు కిమద్భుతమిదం, ఇందులో ఆశ్చర్యం ఏముంది తల్లి? ఎందుకని? వక్త్రారవింద మకరంధ నిబాహ, నీ ముఖమే ఒక సారసం గనకైతే ఆ ప్రబంధాలలో పువ్వు తేనెలు, పువ్వులో మధ్యలో తేనె ఉన్నట్లుగా ప్రబంధాలలో లోపల దాగిన అర్ధ మాధుర్యాలు ఎన్ని ఎన్ని అని చెప్పగలము అని అంటే, రాముడే దిగివచ్చి రామాయణాన్ని తన కథని తానే వినడానికి ఎంత ఆనందపడిపోయాడో అలాగే ఇక్కడ అమ్మ అందించినటువంటి తిరుప్పావై నాచియారు తిరుమొళి దివ్య ప్రబంధాలని అటు శ్రీరంగనాథుడు గాని ఇటు శ్రీనివాసుడు గాని, ఎందుకంటే వెంకటపతికి ఆవిడ విన్నవించింది, ఈ గ్రంథాలను ఆయనకి సమర్పిస్తున్నాను అని అంది. కాబట్టి శ్రీనివాసుడే స్వయంగా దిగివచ్చి విన్నటువంటి పుట్ట తేనెలాగా ఈ మధు నిష్యందమైనటువంటి తిరుప్పావై నాచియారు తిరుమొళి దివ్య గ్రంథాలు అన్నీ కూడా అలా అర్థవంతమైనటువంటి మధురాతి మధురమైనటువంటి విశేషాలని తెలియచేశావరి. ఎందువల్ల అంటే సెందామరై కయ్యాల్ సీరార్ వళయ్యొలిప్ప అని మనకి భగవద్ రామానుజుల వారు ఈ తిరుప్పావై జీయర్ అని పేరు తెచ్చుకున్నారు. రామానుజుల వారికి పేరు తిరుప్పావై జీయర్ అని, ఎందుకంటే సంతతము కూడా తిరుప్పావై అనుసంధానం చేస్తూ ఉండేవారట. అందువల్ల ఆ నప్పిన్న పిరాట్టి యొక్క ఉందు మధురళిత్త అనేటువంటి ఆ పాసురం వచ్చినప్పుడు వాళ్ళ ఆళ్వ ఆచార్యుల యొక్క గురుదేవుల యొక్క అమ్మాయి భిక్ష వేయడానికి గడియ తీసి చెయ్యి ఇలా బయటికి పెట్టగానే సాక్షాత్తుగా ఆ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయి వచ్చినట్లుగా ఆయన భావించేసి మూర్ఛని పొందారు అనేటువంటి ఒక ఇతివృత్తాన్ని మనం చాలా ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటాం కదా. అలాగా తేనెని ఆస్వాదించినట్లుగా యతీంద్రులని కూడా మెప్పించి వారికి తిరుప్పావై జీయర్ అనేటువంటి నామాన్ని అనుగ్రహింపచేసింది తిరుప్పావై గ్రంథం. అంటే తల్లి నీ యొక్క కృతి ఎంత మధురాతి మధురంగా సాగినది అనడానికి ఇదే నిదర్శనం. కానీ అది మధురంగా ఉంది అని మేము చెప్పడంలో పెద్ద విశేషం ఏం లేదు. దీన్ని కైముత్య న్యాయం అంటారు. ఎందువల్ల అంటే చెవి నుంచి వచ్చినటువంటి కవి కవిత్వానికే అంత అద్భుతమైనటువంటి శక్తి ఉన్నప్పుడు సాక్షాత్తు నీ ముఖారవిందము నుంచి స్రవించినటువంటి తేనె తిరుప్పావై గాని నాచియారు తిరుమొళి గాని అత్యద్భుతంగా ఉంది అండంలో ఆశ్చర్యమేమి లేదు అని చెప్పి విశేషమైనటువంటి అలంకారాలన్నిటినీ కూడా ఇందులో నిక్షిప్తం చేసి వేదాంత దేశికులు మనకి చాలా అందమైనటువంటి శ్లోకాలని అందించారు. ఆ అందించడంలో ఒక మహాకవిని స్ఫురింపచేస్తూ దానిని గోదాదేవి యొక్క చెవి భాగము నుంచి వచ్చిన కవితా మాధుర్యంగా చెప్పడం అనేటువంటిది చాలా చాలా విశేషమైనటువంటి భావం. అలాంటి విశేష భావాలని ఎన్నిటినో తనలో నింపుకున్నటువంటిది ఈ గోదాస్తుతి అనేటువంటి గ్రంథము. అందువల్ల ఇందులో ఉండేటువంటి ఈ స్తోత్రంలో ఉండేటువంటి శ్లోకాలన్నిటినీ కూడా మనం నిజంగా కంఠస్థము చేయాలి. ఒక హారాన్ని అమ్మ ఎలాగైతే కంఠహారంగా సమర్పించిందో మనం కూడా గోదాస్తుతిని అలా కంఠహారంగా ధరించాలి. మనం కంఠహారంగా ధరించడము అంటే వీటిని కంఠస్థము చేసి ఈ ఆనందాన్ని నిరంతరం మనం అనుభవించాలి. ఆ అనుభవించడం కూడా వేదాంత దేశికులు చెప్పినట్లుగా వక్త్రారవిందమకరంద నివాహ ప్రబంధాః, అమ్మ నీ ప్రబంధాలు వక్త్రారవింద మకరంద నివాహ, మకరంద నిభ పుట్ట తేనెయతో సమానములైనటువంటి దివ్య ప్రబంధాలు అని చెప్పి ఆ ప్రబంధాల యొక్క వైశిష్ట్యాన్ని వేదాంత దేశికులు మనకి శ్లోకంలో చక్కగా అందించారు. దానిని యథాశక్తి మనం అనుసంధానం చేసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.